అమెరికా జనాభాలో ఎవరు ఎంతమందో చూద్దారు. అమెరికా జనాభా 33 కోట్ల పైచిలుకు. ఇందులోని శ్వేత జాతీయులు 58.9% ఉన్నారు. అంటే దాదాపుగా 18 కోట్ల మంది శ్వేత జాతీయులు. ఇప్పుడు హిస్పానియన్స్ 19.1%, ఆఫ్రో అమెరికన్లు 12.6%, ఆసియన్లు 6.1%, మిగతా వారు 2.4%, మూలవాసులు 0.7%, ఇతరులు 0.2%. అమెరికాలోని జనాభా 33 కోట్లలోనే లెక్క చూస్తే శ్వేతజాతీయులు ఎక్కువ ఉన్నారన్నమాట. దాదాపుగా 59% శ్వేతజాతీయులు ఉన్నారు. హిస్పానియన్లు 19%, ఆఫ్రో అమెరికన్లు 12.6%, ఆసియన్లు 6.1%, మిగతా వారు 2.4%, మూలవాసులు మాట 0.7, అంటే 1% కూడా మూలవాసులు లేరు. ఇతరులు 0.2% ఉన్నారు. అదే ఓటేసే వాళ్ళు చూస్తే శ్వేతజాతి 73% ఓట్లు వేస్తున్నారు. ఆఫ్రో అమెరికన్లు 11% ఓట్లు వేస్తున్నారు. హిస్పాసియన్ 9%, ఆసియన్లు 2% ఓట్లు వేస్తారు. ఈ విధంగా అమెరికాలోని జనాభాలను ఎవరు ఎంత ఉన్నారో చెప్పవచ్చు. అలాగే ఇప్పుడు లాటిన్ ఇండియన్లు అమెరికన్ సాంప్రదాయక డెమోక్రటిక్ పార్టీగా మద్దతులుగా పేరుపడ్డారు. లాటిన్లు ఇండియన్ అమెరికన్లు డెమోక్రాటిక్కి సాంప్రదాయంగా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు ఎక్కువగా డెమోక్రాటిక్ పార్టీకి ఎక్కువ అన్నమాట. ఎక్కువ మంది ఈసారి ట్రంప్కి ఓటేసే ఫలితాల సరళి బట్టి ఆధారపడి అనమాట. ఇప్పుడు ఎక్కువగా ఇప్పుడు వలసదారులకి విజయానికి 5 మీటర్ల చూసుకుంటే అమెరికా ఫస్ట్ అనే నిదానంతో ట్రంప్ గెలిచారు. అలాగే అక్రమ వలసలతోటి అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతానని కూడా, అలాగే ఎకానమీ గాడి పెడతానని, సమాజంలో జాతీయ పురుషాధిక భావజాలం బలంగా వెళ్ళేసుకున్న అమెరికాలోని ట్రంప్కు మొదటి నుంచి శ్వేతజాతిని మద్దతుదారుగా ఉండడం కూడా ఒక కారణం. అలాగే గ్రామీణ ఓటర్ల బ్రహ్మరథం కూడా ట్రంప్కే పెట్టారు. మెక్సికో తదితర లాటిన్ అమెరికా దేశాల నుంచి వాళ్ళ తరాలుగా వలస వచ్చిన స్థిరపడి స్పానిష్ మాట వాళ్ళు హిస్పానియన్గా పిలుస్తారన్నమాట. అంటే హిస్పానియన్స్ అంటే ఎవరో కాదు, మెక్సికో నుంచి తరతరాలుగా లాటిన్ అమెరికా దేశానికి తరతరాలుగా వలస వచ్చి స్థిరపడిన స్పానిష్ మాట్లాడేవాడిని హిస్పానియన్గా పిలుస్తారన్నమాట. ఫలితాల్లో వీళ్ళు ఓట్లే కీలకం. డెమోక్రాట్ పార్టీ ఓటర్లో 12% మంది దాకా హిస్పానియన్లు కొనలుగా ఉన్నారన్నమాట. ఈ ట్రెండ్ ఇలాగ కొనసాగితే హిస్పానియన్లు ఇండియన్ అమెరికన్లు దగ్గరయ్యేందుకు ట్రంప్ వేసిన ఫలితాలు రావచ్చు అనమాట. ఎందుకంటే దేశవ్యాప్తంగా బైడెన్కు 10% మంది లాటిన్ ఓటర్లు 9% ఓటేయగా, ఈసారి హరీస్కు 8 మంది ఓటేశారన్నమాట. అంటే హిస్పానిక్ ఎక్కువగా ట్రంప్కే ఓటేశారు. అలాగే లాటిన్ ఇండియన్ అమెరికన్లు డెమోక్రాటిక్కి ఓటేస్తారన్నమాట. ఈ విధంగా చూసుకుంటే ఉక్రెయిన్ మద్దతుగా బైడెన్ సర్కారు మంచిగానే చేసింది. అలాగే వలసదారులను కూడా అది చేస్తానని చెప్పింది. అందుకనే ట్రంప్ గెలిచారు. ప్రతిపక్షాలు సరిగ్గా పనిచేయట్లేదని, అమెరికా ఫస్ట్ నినాదం లేకపోవడంతో, హిస్పానియన్ మద్దతు తక్కువగా ఉండడం, శ్వేతజాతులు కూడాను ట్రంప్ని ఎక్కువ లైక్ చేయడంతో, శ్వేతజాతులు 73% ఉన్నారు. వీరందరూ కూడాను ట్రంప్ని లైక్ చేయడంతో ట్రంప్ గెలిచారు అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.